రే ఏందిరా గుడ్లు దీప బుడ్లు చేసుకుని చూస్తున్నారు? చెప్పండ్రా, నేనెందుకు నవ్వాను? నువ్వు చెప్పరా.
ఏముందండి, తమకి నవ్వాలనిపించింది నవ్వారు అంతేగా దొరా.
మొన్న తోమగుంట తిరణాల్లో నేను వేసిన ఏ రంగం గుర్తొచ్చి.
ఏది ఆడోళ్ళు తమని తన్నిందా?
రే దుబ్బా, నువ్వు చెప్పరా.
అయ్యా, గుమ్మడికాయంత బుర్రలో ఆవగింజంత తెలివినాది. నేనెలా చెప్పగలనండి? తమరే చెప్పండి.
అసలే గుండు, దాని మీద నీరు సున్నం సుక్కలు. అయ్యోరు గుండంతా పొక్కిపోయి సురుక్ సురుక్ మని మంటలెత్తుంటే.
నేను అనుకున్నా.
ఎవర్రాది?
వరాలు వరలచ్చింది దొరా, మన లచ్చనగాడి పెళ్ళం.
మోపు మొహానికి అడ్డంగా ఉంది, ఏ భాగం చూసి చెప్పావురా?
నడక చూసి చెప్పాను దొరా.
ఆహా, లైన్ మీద ఉండట్టే. ఎర్రి కళ్ళతో చూస్తా ఉంటే పసోడు అనుకున్నా. నడక చూసి మడిసి పేరు చెప్పావంటే నీకు తెలియని విద్యే లేదనుకుంటాన్రా. ఏది ఆ కుక్కతోక వంకర్తి తీయరా చూద్దాం. అరే కొద్దిగా వంకర తగ్గిందే, ఏది మళ్ళీ తీ చూద్దాం. అరే ఇంకొద్దిగా వంకర తగ్గిందే, ఏరా నసగా?
కొద్దిగా ఏం దొరా, తమరు ఎంత తగ్గిందంటే అంత తగ్గినట్టే.
ఏది ఇంకోసారి తీ.
అదిగా దొరా, వంకరా.
తీసావు కాబట్టే కదరా నీ సత్తా మాకు తెలిసింది. ఇదిగో నేను ఐదు అంకులు లెక్కపెట్టే లోపల కుక్కతోక పూర్తిగా సాపు కావాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అరే కుక్కతోక వంకరా
పోయింది పోయింది.
పోయింది పోయింది పోయిందిగా.
పోయిందా?
తమరు పోయిందంటే పోయింది, ఉందంటే ఉంది.
ఓరి పిక్కలో మెదడున్న ఎదవా, కుక్కతోక వంకర తీయడం, నీ పిరికి గుండెకు బలం ఎక్కిచ్చడం ఆ బెమ్మదేవుడికి కాదు కదా, ఆడి అమ్మదేవుడి వల్ల కూడా కాని పనిరా. ఏం చెయ్యాలన్నా దొర దొరతనం చెయ్యాలా, దొర మగతనం చెయ్యాలా.
అమ్మో, ఎవరిది?
పిల్లగా
అమ్మో, పడగ పడగ నీకంటూనే పడ్డానా?
ఏందిది? తిరణాల్లో అరటి మట్టలు ఏరుకునేవాళ్ళగా ఈ అవతారం ఏంది?
డ్యూటీసే డ్యూటీసు. టౌన్ నుంచి ఆఫీసులు వస్తున్నారంట, పంచాయతీ ఆఫీసు క్లీనింగ్ చేయాల.
నువ్వు ఒక్కడవే చేస్తావా? మమ్మల్ని బతిమాలుకోకూడదు, నేను చేస్తాను.
ఏ సెన్సే చాలే, సందు దొరికితే చాలు గూట్లో చేరిపోదామనే.
గూట్లో చేరినా గుండెల్లో దూరినా నా కాకు ఎవరికుందా సొరవా?
ఆశవా, ఎవరైనా చూస్తారు. అవ్వా, పద పద.
అమ్మో కప్పు, పావులు తేలు ఉంటాయేమో.
ఏందే పాములు తేళ్లునా? ఈ వాసనకి ఎప్పుడో చచ్చిపోయి ఉంటాయి. నువ్వు దానికి భయపడబాక, కానీ తుడు తుడు.
ఏంది పోసుకోవాలైనా ఆలస్యమైంది?
ఆ యాడ్రా ఒళ్ళంతా ఒకటే పోట్లు. అబ్బా చేతులు లాగేస్తున్నాయి అనుకో.
ఏం రోగం? పెళ్ళాం కాళ్ళు పిసికేవా?
ఎబ్బే ఏంది నీకు తెలవలా?
ఎబ్బే.
ఎవరు చెప్పరా?
ఎబ్బే.
వారిని అంతలావున ఫైటింగులు జరిగిపోయి ఊరంతా తెలిసిపోతే నీకు తెలవదా?
ఏం జరిగిందయ్యా?
ఏమి జరిగింది ఏందిరా? రగత ప్రవాహం. నిన్న కోసూరు సంతలో బస్సు దిగా దిగానా ఒక వంద మందిరా ఇంత కాదు కాదు ఇంతెంతలో కర్రలు తీసుకుని చుట్టూ చేరారు. ఏం చేతునా చేతిలో చిన్న అగ్గిపొల ఉండా సరే వీళ్ళందరినీ ఒక ఆట ఆడిద్దురు కదా అనుకున్నా. ఎంతలో వాళ్ళందరూ కర్రలు ఎత్తారా. ఇంకా జానుల్లా నా సామి రంగా మీసం మెల్దిప్పా, తలగుడ్డ గట్టిగా జుట్టే, గోసి బిర్రుగా బిగిచ్చా, రేయ్య నరిచా, ఛాలెంజని ఎగ్గిరి ఒకటి కొట్టుకున్నా. ఇంకా ఏముంది, తగలరాని చోట తగిలింది, కింద పడ్డా. కళ్ళు తెరిచి చూస్తే మా ఇంట్లో ఉండా, లేకపోతే నా ఇరిసేసేవాడిని కదరా.
ఏంది ఏంది విరిసేది? ఏది ఎట్ల కడకత్ వంకర్తి?
ఇప్పుడు కాదులే, సంతకాడు వస్తా, రెస్ట్ తీసుకోవాలా.
ఏది ఇదోంచడానికా?
ఎంతో పనికి సందకడకల్లా జబ్బలు పెంచుకొస్తాడట. ఇనే వాళ్ళుంటే చెప్పే వాళ్ళ నాలికి పదునని తెగబడాయిలు పోతుండాడు. పోసుకోలేదవా పోసుకోలేదవని.
మహాజనులారా, నేడే చూడండి, చూసి తరించండి. మీ అభిమాన దొరవారి టూరింగ్ టాకీస్ లో మహిళల చేత బకెట్లు బకెట్లుగా కన్నీళ్లు పెట్టించే భక్తిరస ప్రధాన మహిళా చిత్రం, పతివ్రతల చిత్రం సతీ అనసూయ. కడుపులో బిడ్డ దగ్గర నుంచి కాటికెళ్లే ముసలమ్మ వరకు అందరూ చూసి తరించవలసిన గొప్ప భక్తిరస మహిళా పతివ్రతల చిత్రం సతీ అనసూయ. నేడే చూడండి, నేడే చూడండి,
ఏందో నేడే చూడండి నేడే చూడండి అని తెగరుతుండవు. నేడే చూడకపోతే ఏందంట?
రేపు చూడండి అంట,
రేపు చూడటానికి కుదరలేదనుకో ఏందంట?
ఎల్లుండి చూడటానికి ఆట ఉండదంట.
వాయబ్బో, రెండు రోజులు కూడా ఆడని సినిమాను చూడకపోతే మాత్రం ఏందంట?
ఏనాడు టిక్కెట్టు కొని చూడను నువ్వు చూడకపోతే మాత్రం ఏమవుద్దంట? ఇదిగో పోసుకోలు, ఇంకో మాట మాట్లాడావంటే మైదా పూసి గోడ కతికిచ్చేస్తా. ఎల్లా.
మరి మామ వస్తున్నానుండో.
అబ్బాయో, ఓ అబ్బాయో, అబ్బాయో, అబ్బా అబ్బా,
ఏందే ఏందా అరుపులు?
అది కదబ్బాయ్, నువ్వు కొత్త సినిమా పెట్టి కోసం పట్నం వెళ్తున్నావంటగా.
వెళ్తే
మరి నాకే నాకే నాకే
నాకే నాకేనట్ట నానయ్య బాక నాలుగు అరిగిపోద్ది. ఇసయం ఏందో చెప్పు.
అబ్బా, ఏంతో తొందర, కొత్త ఉండు. ఇప్పుడు ఏమైందని? ఇదిగో ఈ పేపర్ కాగితంలో ఉన్న పిల్ల కట్టుకుందే, అట్టంటి తెల్ల సీర తెచ్చిపెట్టు.
ఏందే ఏందే ఎకసెకలు పడుతున్నావు? నువ్వేమన్నా సినిమాలో హీరోయిన్ అనుకున్నావా?
నేనే గాని హీరోయిన్ అయితే చిరంజీవిని చేసుకుంటా.
చిరంజీవి వదిలేవే కుర్రాడు, గుమ్మని చేసుకో ముసలోడు మాట వింటాడు.
ఎగసకల వద్దు.
మరి
మరే సీరతో పాటే
ఏందే డబ్బులు కానీ తీస్తున్నావా? తీ తీ, మనకు డాయిలు చిరిగిపోయి చాలా కాలం అయింది, కుట్టించుకుంటాం.
ఇట్లాంటి సింతపూల రేఖ
ఆ ఇంకా
నాకు సిగ్గేస్తుంది.
ఓసి నీ సిగ్గు సింత సిగిరి పప్పులో గలప సంపక చెప్పవే.
అట్ట చూడమాకయ్యా.
ఓసి చూడలే కానీ నేను వెళ్ళాలా?
ఇట్లాంటి లోబాడీలు.
వామ్మో ఓరి దేవుడో, ఇట్లాంటివన్నీ నువ్వు వేసుకుని పూసుకుని రాసుకుని రోడ్డు ఎమ్మటి వస్తా ఉంటే ఊరి జనం అంతా రోడ్డు మీద పడి దొల్లరంటే
వాళ్ళందరి బదులు నువ్వు దొర్లితే చాలు గాని నిజంగా తెత్తావా?
తెత్తాలే.
ఒట్టు గిల్లు.
ఒట్టు
ఆ ఎరా ప్రింట్ ఎక్కడా తెక్కకుండా శుభ్రంగా ఉందంటున్నా.
సరికొత్త కాపీ అంటండి.
ఏం సరికొత్త కాపీయో ఏందో. మన తెచ్చిన సినిమాలో శోభనం తర్వాత పెళ్లి, బిడ్డలు పుట్టిన తర్వాత వాంతులు వచ్చాయి.
ప్రపంచం ఎట్టా ఉందో సినిమా కథలు అట్నే ఉన్నాయండి.
ఒరే ఒరే ఈ పోస్టర్లు తీసుకెళ్ళి అంటించావరా.
అట్నే ముందు కూడి తిని రావుదా?
అట్ల కుటుంబ పెన్నంలో మొహం అట్ట పెట్టేవేందబ్బాయ్?
అమ్ములమ్మి, మాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను.
అబ్బా, అన్ని టూరింగ్ సినిమా మాటలే. నా సీర అది.
పాప పుణ్యాలు ఈశారించే భగవంతుడు నాకు ఏ శిక్ష ఇదిస్తాడో తెలవదు గాని నీ సీర, నీ సీర, నీ సీర.
అసలు సీన్ చెప్పకుండా అన్ని అకసగలా మాట్లాడతావు.